పల్నాడు జిల్లా ప్రధానంగా మనకి వాణిజ్య పంటలు వేసుకున్నటువంటి జిల్లా అండి. మన జిల్లాలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్లు మనకి అన్ని పంటలు కలిపి సాధారణ విస్తీర్ణం ఉంటుంది. దీంట్లో లక్ష ఏడు వేల హెక్టార్లు మనకి పత్తి సాగు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సుమారు ఒక అరవై వేల హెక్టార్ల వరకు మనకు మిరప సాగు చేసేటువంటి పరిస్థితి ఉంది. మూడో ప్రధానమైనటువంటి పంట మనకు వరి పంట. మనం గత సంవత్సరం తీసుకుంటే గత సంవత్సరం ఉన్నటువంటి మనకి ప్రతికూల పరిస్థితుల్లో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు. అదేవిధంగా మనకి ఏదైతే ప్రధానమైనటువంటి నీటి వనరైనటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పూర్తిగా అసలు నీళ్లు రానటువంటి పరిస్థితి కాబట్టి మనకి వర్షాధారం మీద వేసే పంటలే కాకుండా నీటి ఆధారం మీద వేసేటువంటి పంటలైనటువంటి మిరప కానీ వరి కానీ అసలు చాలా తక్కువ సాగు చేసేటువంటి పరిస్థితి. వేసుకున్న వాళ్ళు కూడా రైతాంగం చాలా ఇబ్బందికరంగా ఆ పంటలను తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే మనకి వాతావరణం అనుకూలంగా ఉంది. ప్రాజెక్ట్ ఆల్రెడీ మనకి పూర్తి స్థాయిలో నిండి వాటర్ కూడా పులిచింతలకు కూడా రిలీజ్ చేశారు. అంటే సమృద్ధిగా నీటి వసతి ఈరోజు జిల్లాలో ఉంది కాబట్టి మనకి గత సంవత్సరం కంటే భిన్నంగా ఈసారి మన వరి సాగు అధికంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మనకి నలభై రెండు వేల హెక్టార్లు సాధారణ విస్తీర్ణం అయితే గత సంవత్సరం పదివేల ఐదు వందల హెక్టార్లు మాత్రమే ఈ బోర్లు ఎక్కడైతే మనకి నీటి వస్తున్నటువంటి ఆధారం ఉందో అక్కడ మాత్రమే సాగు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మనకి పూర్తి స్థాయిలో నలభై రెండు వేల హెక్టార్ల కంటే కూడా మనకి యాభై వేల హెక్టార్ల వరకు కూడా వరి సాగు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మన జిల్లాకి ఈసారి ముప్పై ఒక్క వేల క్వింటాళ్ల వరి విత్తనాలు, వివిధ రకాల విత్తనాలు అవసరం అవుతాయని మనం అంచనా వేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఆల్రెడీ మన జిల్లాలో ఇప్పటి వరకు ఒక పదమూడు వేల క్వింటాళ్ల వరకు కూడా వివిధ రకాల వరి విత్తనాలను మనం డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈరోజు పదివేల ఐదు వందల క్వింటాళ్ళు ఏపీ సీడ్స్ ద్వారా వివిధ రకాల విత్తనాలు అందుబాటులో ఉంచాము. అదే కాకుండా ఇంకొక పద్నాలుగు వేలు పదిహేను వేల క్వింటాళ్ళు ఈ ప్రైవేట్ రకాలైనటువంటి అంకుర్ సోనం కానీ, జేజీఎల్ కానీ, అట్లానే హెచ్ఎంటీ కానీ, నూజివీడు సన్నాలు ఇట్లాంటి అనేకమైనటువంటి మధ్యకాలిక రకాలు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం ఒక ప్రత్యేక పరిస్థితి ఏంటంటే మనకి ఈ నీళ్లు రావడం అనేది ఒక ఇరవై రోజుల వరకు లేట్ అయింది కాబట్టి మనకి దీర్ఘకాలిక రకమైనటువంటి సాధారణంగా మనం సాగు ఎక్కువగా విస్తీర్ణంలో సాగు చేసేటువంటి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది కొంత లేట్గా వేసుకునే కొద్దీ దానికి చీడపీడలు ఎక్కువ, మార్కెట్ రేటు కూడా ఈ రకాల కంటే పెద్ద ఎక్కువగా అయితే గత రెండు మూడు సంవత్సరాల్లో మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే ఏ అయితే ఇప్పుడు మధ్యకాలిక రకాలైనటువంటి అంకుర్ సోనం, హెచ్ఎంటి, నూజివీడు సన్నాలు, జేజీఎల్ కంటే కూడా మార్కెట్ రేటు బీపీటీకే తక్కువ ఉంది కాబట్టి రైతాంగము మనకి మధ్యకాలిక రకాలకే మన జిల్లాలో ప్రత్యేకంగా పల్నాడు జిల్లాలో మక్కువ చూపేటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో జేజీఎల్ త్రీ ఎయిట్ ఫోర్ కూడా ఫార్మర్స్ ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని మనం ముందుగానే కొంత ప్రణాళిక చేశాము. ఆల్రెడీ నాలుగు వేల ఐదు వందల క్వింటాలు మన జిల్లాలో ఇప్పటి వరకు జేజీఎల్ త్రీ ఎయిట్ ఫోర్ మనం డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇంకా కూడా రైతాంగం యొక్క ప్రిఫరెన్స్ని దృష్టిలో ఉంచుకొని ఇంకొక ఏడు వేల క్వింటాళ్ళు కూడా మనకి జిల్లాకు కావాలని చెప్పి ప్రతిపాదనలు మన ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కాకపోతే ఈ విత్తనం అనేది ఉత్పత్తి మొత్తం కూడా ఇతర రాష్ట్రాల తెలంగాణలో అది జగిత్యాల వెరైటీ కాబట్టి అక్కడే ఉత్పత్తి జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఇది లభ్యత అనేది కొంత తక్కువ ఉందని చెప్పి మనకు సమాచారం ఉంది. దాన్ని దృష్టి దృష్టిలో ఉంచుకొని మనకి అనేకమైనటువంటి అనుకూలమైనటువంటి వెరైటీలు, మధ్యకాలిక రకాలు చాలా ఉన్నాయి మన జిల్లాలో. దీంతో పాటుగా దిగుబడినిచ్చి మార్కెట్ రేట్ కూడా ఎక్కువ ఉన్నటువంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. ఏ వాటిని కూడా మనం ఏ ఒక్క రకం మీద ఆధారపడకుండా వేరే రకాలు కూడా సాగు చేసుకొని ఎవరు కూడా మనం ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి అనుకూల వాతావరణానికి అనుకూలంగా వరి సాగులో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళాలని రైతాంగాన్ని కోరుతున్నాం.